palnadu జిల్లాదుర్గి మండలం ఓబులేశుని పల్లె గ్రామంలో శుక్రవారం మండల స్పెషల్ ఆఫీసర్ సంజీవరావు, తహశీల్దార్ రమేష్ కుమార్ సంయుక్తంగా నవోదయ కార్యక్రమంలో భాగంగా సచివాలయంలో జరిగే అభివృద్ధి పనులపై సమీక్షించారు. రికార్డులను పరిశీలించారు. హాజరు పట్టికలో ప్రతిరోజు సంతకాలు పెట్టకపోవడం, సెలవులు పట్టినట్లు గమనించారు. ఇద్దరు సచివాలయ ఉద్యోగుల పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ ఇద్దరికి మెమోలను జారీ చేయాలని తీర్మానించారు. ఆ గ్రామానికి చెందిన ఓ వృద్ధురాలిని పలకరించి ఆమె సమస్యను అడిగి తెలుసుకున్నారు. ప్రతి నెల వచ్చే వృద్ధాప్య పింఛన్ ఆగిపోయిందని తెలిపింది. పింఛన్ కోసం ఆఫీసు చుట్టూ తిరుగుతున్నానని వాపోయింది. ఎవరూ పట్టించుకోవడం లేదని తెలిపింది. స్పెషల్ ఆఫీసర్ సంజీవరావు వెంటనే సంబంధించిన అధికారులను అడిగి తెలుసుకున్నారు. పింఛన్ వచ్చేలా చూడమని ఆదేశించారు. సచివాలయ ఉద్యోగుల కొరత ఉండడం వలన ప్రజల అవసరాలు కుంటుపడుతున్నాయని గమనించారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం సిబ్బందిని ఏర్పాటు చేయాలని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళతారని విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు.
ఇంతకుముందు వచ్చేది పింఛను.
ఎవరు చెప్పాలి ఓటింగ్?
తర్వాత అది వెల్ఫేర్ అసిస్టెంట్ వెళ్తే ఆమె ఏం వెళ్ళిపోయామని చెప్పాను.
తలకాయ ఉందా లేదా?
నేను కూర్చుంటాను, వాళ్ళ అబ్బాయికి చెప్పానని చెప్పారు.
నేను చెబుతున్నా, కళ్ళ కొత్తగా చెవులేదు.
వాళ్ళ అబ్బాయి చెప్తేనేమో అలా వాళ్ళ అబ్బాయికి చెప్పకుండా వస్తుంది ఆమె రోజు.
వీడియో కూడా ఆఫీస్ వాళ్ళకి ఇస్తారు, బయట వాళ్ళకి ఇస్తారు.
మీ ఆధార్ కార్డు తెచ్చావా? ఆధార్ కార్డు తెచ్చావా? ఆధార్ కార్డు తెచ్చారా?
వినపడదంట.
ఆధార్ కార్డు తెచ్చారా? కూర్చో కూర్చో.
ఆధార్ కార్డు తెచ్చానే
ఉందా?
ఇప్పుడు చేయాలి. నువ్వు చెల్లు తెచ్చా.
మరి మీ పేరేందమ్మా? పేరు
నాయకుడు
కులనాయకుల
సర్వేయర్ సార్.
ఏమైతుంది?
మెడికల్ పెట్టుకున్నాం సార్, guntur
మెడికల్ ఇస్తారా?
వెహికల్కి మెడికల్ ఎందుకు ఇస్తారు?
తప్పలేదు, చనిపోతే
బాగోలేదనుకోండి, మార్కెట్లో పోకపోతే 6,000 కంటే తక్కువ పోతే వాడు తీసి అమ్మేస్తే ఏం చేస్తాం?
కాకపోతే దీనికి ఇంకోటి ఉంది సార్, 6 నెలల కంటే పైన ఉండాలి సార్.
ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తాం 6,000
ఒక 60,000 50,000 పడుతుంది అంటే ఇటు మళ్ళీ ఇటు పెరిగింది సార్, ఒక 400 500 అలా పెరిగింది సార్.
ఎక్కువ.
పేమెంట్ని బట్టి వస్తుంది.
అవును సార్.
ఎంతవరకు ఉంటుంది అది ఇన్సూరెన్స్? 1 ఇయరా? లేఅవుట్ మనకు పోతే ఇప్పుడు లేఅవుట్ ఎవరు వస్తారు? వాలంటీర్ అంతే కదా.
అంతకుముందు ఏంటంటే సార్ ఫ్రీగా వేసేవాళ్ళు సార్. అవి ఇప్పుడు ఒక 6 months back ఆపేసి కొత్త ఈ స్కీమ్ ఎంటర్ చేశారు సార్. మళ్ళీ 2 months run అయింది సార్ ఇది. తర్వాత మళ్ళీ ఒక 3 months ఆగిపోయింది. మళ్ళీ మొన్న శనివారం నుంచి స్టార్ట్ అయింది సార్. మళ్ళీ చేయమని చెప్పారు, అందుకని ఆన్లైన్ చేస్తాను సార్.
ఎన్ని ఉన్నాయి మనకి ఈ విలేజ్లో animals?
Sheep and goat 4000 sir population ఇక్కడ. వైట్ బ్లాక్ అయితే 376 సార్.
ఇక్కడ కూర్చున్నది మీ ఇద్దరేనా?
మీ ఇద్దరు ఏఎన్ఎం గారు, ఏఎన్ఎం గారి వ్యాక్సిన్ ఉంది కదా, కళ్యాణ్ నాయక్ అగ్రికల్చర్ అసిస్టెంట్, వెల్ఫేర్ అసిస్టెంట్ ఏమో విజయవాడ.
ఊళ్ళో ఉంది.
అంతే ఊళ్ళో వచ్చే నెల వస్తుంది అని చెప్పేసి వాళ్ళ అబ్బాయి చెప్పాడు.
39.
ఆమె ఉంచుకోకుండా
91.
ఏం పేరమ్మా?
గట్టిగా చెప్పండి.
ఏం పేరు
మీ పేరేంది?
అమ్మా? ఏం పేరు?
నా పేరు పెరమణ కోటమ్మ, పెరమణ సుబ్బారావు కొడుకు.
హలో, పరమల్ల కోటేశ్వరరావు చూసారా? పరమల్ల సుబ్బారావు వాళ్ళమ్మ పింఛన్ రావట్లేదని చెప్పారు కదా, మీ ప్రాబ్లం ఏంది?
పెన్షన్ ఎందుకు రాదు? నాకు పంపించమన్నా, నేను ఒకసారి మాట్లాడతాను.
ఇచ్చుకుంటే అయ్యే జరగటం నాకు, అయ్యే ఆధారం జరగటం, అది వరకు మిగిలించుకుంటే నాకేమీ లేదు.
ఆధార్ నెంబర్ అని పంపించమంటున్నాను సచివాలయం.
ఇదే.
సరే, డెస్క్లో
పిల్లలు లేరా?
ఇద్దరు పిల్లలు సార్,
చేస్తున్నాను.
పిల్లలు ఏం చేస్తున్నారు?
విడివిడిగా ఉంటున్నారు.
ఆ?